అండ్ చాలా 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 సంతోషంగా ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నా హోమ్ అయిపోయింది ఒక వన్ ఇయర్ సిక్స్ మంత్స్ డెఫినెట్గా ఇక్కడే ఉంటున్నాను సో చాలా హ్యాపీగా ఉన్నాను అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అంత లవ్ తో రిసీవ్ చేసుకున్నారు అది ఈ లవ్ వరల్డ్ లో ఎక్కడ దొరకలేదు నాకు ఓన్లీ ఇక్కడే ఆంధ్రప్రదేశ్ తెలుగు స్పీసెస్లో లో సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ స్పెషల్ థ్యాంక్ టు అండ్ వెరీ ఓన్ రాత్రిక గారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఫర్ నైటింగ్ మీ సిఎంఆర్ నాకు ఫ్యామిలీ లాగా ఇప్పుడు అండ్ ఇక్కడ 40 थैंक यू सो मच एंड मचर यह ब्राउंड फारटी प्लस नमक जनाल की सर्वे सो चाला चाला हैप्पी चाल चाल हापी अड्डो स्पेषल पार्टी सीएमआर फैमिल की ऑफ़ द जूसी फैंस సో చాలా చాలా హ్యాపీ అండ్ ఇది నా ఫస్ట్ టైం వెలుగులో సో చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అండ్ అంటే జువలరీ కోసం చెప్పాలంటే ఇట్స్ వన్ ఆఫ్ ద కైండ్ మన ట్రెడిషన్లో మన కల్చర్లో జ్యూ చాలా పెద్ద ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది సో నాకు కూడా జ్యూలరీ చాలా ఇష్టం ఐ థింక్ ప్రతి అమ్మాయికి జ్యువలరీ ఇష్టం సో అండ్ తెలుగు అమ్మాయి స్పెషల్గా సో స్మెల్ అయినా పంటగైనా అంటే బర్త్డేస్ ఏ ఈవెంట్ అయినా యూ విల్ డెఫినెట్లీ హ్యావ్ చూసి ఒక ఇంపార్టెంట్ పార్ట్ చూడాలి సో ఒక అమ్మాయికి లేదంటే ఒక తెలుగు అమ్మాయికి చాలా ఇంపార్టెంట్ కల్చర్ సో డెఫినెట్గా ఇది వన్ స్టాప్ డెస్టినేషన్ నీకు ఎన్ని రకాల డిజైన్స్ అయినా క్రాఫ్ట్స్ మెన్షిప్ తో క్వాలిటీతో డెఫినెట్ గా సిఎంఆర్ స్టాండ్స్ అవుట్ అండ్ నేను చాలా ప్రౌడ్ గా ఐ కెన్ సే దట్ పార్ట్ ఆఫ్ దిస్ మ్యామిలీకి సీఎంఆర్ ఫ్యామిలీకి అండ్ జనానికి కూడా సర్వ్ చేసేది బెస్ట్ క్వాలిటీ హై క్వాలిటీతో అండ్ అట్ ద బెస్ట్ ప్రైసెస్ సో డెఫినెట్ గా ఇది ఒక వన్ స్టాప్ డెస్టినేషన్ చాలా చాలా హ్యాపీ ఈరోజు ఇక్కడికి థ్యాంక్ యూ గోల్డ్ రినోవేషన్ చేసాం ఎందుకంటే ఐటెమ్ అలాగే డిజైన్స్ కొత్తగా మారడం అలాగే లేటెస్ట్గా ఇప్పుడు ట్రెండ్ తగ్గట్టుగా ఉంది అలాగే క్వాలిటీ కల జ్యువెలరీ కూడా సంకల్పించి కొత్త స్టోర్ మార్చి ఇవాళ విమర్శ అభివృద్ధిస్తున్నారు అలాగే మన సుబ్బారావు రావడం చాలా ఇక్కడ మొత్తం ఏలూరు ప్రజలకి మేము ఇప్పుడు ఎందుకంటే ఏలూరులో మేము మల్టీప్లెక్స్ చేసాం అందరూ ఆదరించేసి షాపింగ్ షాపు కట్టాము చాలా పెట్టారు ఇప్పుడు మేము ఏలూరుకి కొత్త ధర చేపట్టాలనే మా ఆశ ఆశని ఎప్పుడు మీ ప్రజలందరూ పరిచల్పా ప్రజలందరికీ మేము ధన్యవాదాలు తెలుగు ఇలాంటి కార్యక్రమాలు మేము ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఏలూరు దగ్గరకి మేము మా దేవున షాంపు ఎక్స్చేంజ్ మా వాళ్ళు చూసి ఏమైనా మా ఇబ్బంది నుంచి మీరు చెప్పి దాన్ని సరిపోయిన కోరుకుంటూ మీనాక్షి చౌదరి సంక్రాంతికి వస్తున్నాం తోటి గుండెలోకి వచ్చేసింది అందరికీ కూడా గుండెలోకి వచ్చింది నాకు ఇప్పుడే ఆశ్చర్యంగా ఉంది మామూలుగా సినిమాలో ఉన్నా కూడా నాకు అర్థం కానీ అంటే డబ్బింగ్ ఎలా చెప్పారామ్మా అని అడిగారు ఇంతక నేనే చెప్పారండి అమ్మాయి నాకు చాలా ఆశ్చర్య ఒక పంజాబీ అమ్మాయి తెలుగులో అంత బాగా డబ్బింగ్ చెప్పిందంటే నిజంగా హ్యాడ్స్ ఆఫ్ట్ ఉంది మీనాక్షి చౌదరి నువ్వు ఎక్కడ చదువుకున్నామంటే సినిమాలు చూసి తెచ్చుకున్నాను తెలుసుకుంటే అది ఒక గొప్ప విషయం అలాగే ఏదైనా కష్టపడి పనిచేస్తే ఎంత స్థాయికన్నా వస్తారనే దానికి మన రమణ గారు ఉదాహరణ సిన్సియర్గా చెప్పండి నలభై ఏళ్ళ అనుభవం నలభై ఏళ్ల నమ్మకం ప్రజల్లో ఇవాళ కలిగించి ఇక్కడ సిఎంఆర్ అంటే ఒక నమ్మకం సిఎంఆర్ దగ్గరికి వెళ్తే క్వాలిటీ బాగుంటుంది మనం తీసేసుకోవచ్చు అనే ఒక ధైర్యం ఎందుకంటే జనరల్ గా మగాళ్ళ కంటే కూడా ఆడోళ్ళు చాలా ప్రసిద్ధిగా ఉంటారండి వాళ్ళు ఈ రంగు చీరకి ఈ అంతే కావాలని మైండ్ లో పెట్టుకుని వస్తారు వచ్చి చూపించేవాడు సాగుదొబ్బుతారు అయ్యే వరకు ఆ చీర దొరికే వరకు అలాగే నగంలో కూడా వాళ్ళు అనుకున్న మూడు వచ్చే వరకు వాళ్ళు అనుకున్న ఐడియా వచ్చే వరకు రావాలంటే చాలా మోడల్స్ కావాలి అన్ని మోడల్స్ మెయింటైన్ చేయాలంటే డబ్బు కావాలి అంత డబ్బు కావాలి అంత ఎస్టాబ్లిష్మెంట్ కావాలంటే అది రమణ గారికి సాధ్యమే సీఎం రమణ గారికి సాధ్యమైంది నిజంగా చెప్పాలంటే చాలా గొప్ప విషయం అలాగే ఇవాళ ఏమైందంటే ఒక మంచి చెయ్యి ఒక గోల్డెన్ టైము గోల్డెన్ పీరియడ్ నడుస్తున్న వాళ్ళతోటి ఓపెన్ చేసిన మాకు అదృష్టం ఇవాళ గోల్డెన్ పీరియడ్ గోల్డెన్ చెయ్యి ఇవాళ మా మీనాక్షి చదువుతుంది నిజంగా చెప్పాలండి ఈ టైంలో అమ్మాయికి రావడం అనేది కూడా వరంగా కలిసి వచ్చే అదృష్టం నిజంగా చెప్తున్నాను ఏలూరుకి ఒక మణి ఏలూరులో ఇద్దరికి ఎలా ఉండేదంటే బస్ స్టాండ్ బస్ స్టాండ్ అనేవారు ఇవాళ ఎలా అయిపోయిందంటే ఎస్వి సీమాలు ఎస్వి సీమాలు అంటారు ఇవాళ అదే దాన్ని ఉంటారు చంద్రమల్ చంద్రమాల సీఎంఆర్ సీఎంఆర్ మాల్ సీఎంఆర్ మాల్ అంటారు ఆ రకంగా పేరు చేస్తుంది ఇవాళ బస్ స్టాండ్ పోయి సీఎంఆర్ సీఎంఆర్ సెంటర్ అయిపోయింది ఇవాళ సీఎంఆర్ ఇక్కడ సెంటర్ అయిపోయింది నిజంగా చెప్పాలంటే ఏలూరుకి ఒక మణిమగుటం లాంటి అద్భుతమైనటువంటి మాల్ కట్టినటువంటి మా రమణ గారికి నేను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను అలాగే ఆయన మాల్ కట్టిన తర్వాత ఆ సినిమాస్ లోకి వెళ్ళిన తర్వాత మామూలు దీటు కంటే మొత్తం మనిషిలో మా దీటుకు వెళ్తున్నాడు అది పోయింది ఇక్కడికి వెళ్తున్నాడు సినిమాకి అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత అంతకుముందు ఏమో నాకు తెలియదే కానీ నాకు నిజంగా బర్గర్ అలవాటు అక్కడి నుంచి నిజంగా చెప్పాలంటే ఎనీహౌ ఒక మంచి మాలు కట్టారు ఒక మంచి బంగారు షాపు బట్టల షాపు వ్యవహారం చేశారు ఎప్పుడు కూడా మన చౌదరి చెప్పినట్టుగా మినాక్షి చౌదరి చెప్పినట్టుగా ఆడవాళ్ళకి ఎప్పుడు బంగారం అంటే ఇష్టం ఆ బంగారంతో బంగారం తోటి వాడు శింగారం బంగారం ఆ రకంగా వాళ్ళు ఎప్పుడు ఉంటారు కాబట్టి వాళ్ళ ఆడవాళ్ళందరికీ నచ్చే విధంగా మెచ్చే విధంగా తక్కువ రేట్లు తక్కువ ధరకి క్వాలిటీ క్వాలిటీ రావాలంటే సీఎంఆర్ మాలికి రండి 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 చెప్తున్నాను నమ్మకంతో చెప్తున్నాను ఇది నమ్మకంతో చెప్తున్నాను పూర్తి విశ్వాసంతో చెప్తున్నాను రమణ గారి మీద నమ్మకం నాకు అలాంటిది ఐ విష్ ఆల్ ది బెస్ట్ రమణ గారు ఐ విష్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ